పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు బాపూజీ యోగేశ్వరుడు కృష్ణుడు అంటారు కదా, మరి ఎలా యోగేశ్వరుడు ఆయన అయ్యాడు అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి వీడియో ఇది. అనంతబాయి బాపూజీని అడుగుతున్నారు, పరం శాంతి బాపూజీ, మాకు ఈ యోగేశ్వరుడు గురించి చెప్పండి. సత్యమైనటువంటి యోగేశ్వరుడు ఎవరు, ఎక్కడ ఉన్నారు, ఏమి చేస్తూ ఉన్నారు అంటూ ఉన్నారు. ఎందుకంటే ఒక యోగేశ్వర సంప్రదాయం పూర్తిగా మరి భగవాన్ కృష్ణ పరమాత్మ అని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ కృష్ణ పరమాత్మ యోగేశ్వరుడు ఎలా అయ్యాడు? కృష్ణుడు యోగేశ్వరుడు అనటం అనేది ఒక సాధారణమైనటువంటి విషయం కాదు. సాధారణమైనటువంటి యోగేశ్వరుడు ఆయన కాదు. మహాపరంపరంపరం మహాయోగేశ్వరుడు కృష్ణుణ్ణి కంటే కూడా వాని యొక్క సాధన పురుషార్థాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అందరికీ ఈ యొక్క విషయాలు తెలియవు, తెలుసుకోవాలని కూడా అనుకోరు. ఎందుకంటే కృష్ణుడు కేవలం గీతా జ్ఞానం వినిపించాడు అని అంటూ ఉంటారు. మరి గీతా జ్ఞానము అసలు జ్ఞానం ముఖం ద్వారా వచ్చినది. కృష్ణావతారము ఆల్మైటీ అథారిటీ యొక్క అవతారము ఒక అంశం అన్నమాట. కృష్ణుడు భక్తి మార్గంలో కృష్ణుణ్ణి ఈ బ్రహ్మాండం యొక్క విష్ణు యొక్క అవతారంగా భావిస్తూ ఉంటారు. జ్ఞానులు ఎవరైతే పరబ్రహ్మ ఉన్నారో, జ్ఞానులు ఎవరైతే ఉన్నారో పరబ్రహ్మ అవతారంగా భావిస్తూ ఉంటారు. చాలామంది శివుడి యొక్క అవతారంగా అనుకుంటారు. వాస్తవంగా ఎవరైతే రాముడు మరియు కృష్ణుడు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆల్మైటీ అథారిటీ యొక్క అవతారం. ఆల్మైటీ అథారిటీ చాలా గొప్ప బేహద్కే బేహద్ అనంత అనంత విశ్వాల యొక్క రచయిత, బేహద్ సృష్టి మొత్తానికి క్రియేటరు. సైన్స్ వాళ్ళు ఈ శబ్దాన్ని అసలు కొలవను కూడా కొలవలేరు. మాట అయితే తీసుకున్నారు. విశ్వము అంటే ఒక సోలార్ సిస్టమ్ అనుకొని చెప్తూ ఉంటారు విశ్వం అంటే. కానీ ఒక బ్రహ్మాండము విశ్వం కాదు. అనంత కోటి బ్రహ్మాండాలు ఒక గెలాక్సీలో ఉంటే గెలాక్సీలన్నీ కూడా ఒక యూనివర్స్లో ఉంటారు. యూనివర్స్నే జ్ఞానపరంగా మనము విశ్వము అనాలి. ఇది పరం మహా బ్రహ్మాండము. ఇదే మల్టిపుల్ మల్టిపుల్ అవుతూ ఉంటే, మల్టిపుల్ అనగా Multi universe అంటే అనంత అనంత పెద్ద పెద్ద బ్రహ్మాండాలు ఎక్కడైతే క్లస్టర్ ఆఫ్ అంటే గుంపుగా ఉంటూ ఉంటాయో అది మల్టీవర్స్. హిందూ శాస్త్రాల్లో కూడా రాయబడి ఉంది అనంత కోటి బ్రహ్మాండాలు. అనంత కోటి బ్రహ్మాండాలు అంటే ఏంటి? అనంత కోటి కోటాను కోట్ల బ్రహ్మాండాలు. సైన్స్ వాళ్ళు బ్రహ్మాండంనే ఒక యూనివర్స్ అని దాని గురించే పరిశోధన చేస్తూ ఉన్నారు. యూనివర్సు బ్రహ్మాండము అంటే అనంత కోటి బ్రహ్మాండాలు. మైథలాజికల్ ఆఫ్ హిందూ ఏదైతే ఉన్నదో అది కేవలం హిందూ ధర్మాన్ని గురించి చెప్తూ ఉంటారు. మల్టిపుల్ యూనివర్స్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడున్నాయి అంటే సముద్రం ఒడ్డున ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో అన్ని యూనివర్సులు ఉన్నాయి అని చెప్తారు. అంటే సముద్రం ఒడ్డున ఇసుక రేణువులు లెక్క పెట్టగలరా? లేదు. ఇవి యూనివర్సులు కాదు, సోలార్ సిస్టమ్స్. అనంత కోటి బ్రహ్మాండాలు అన్నీ ఉన్నాయి అని. మల్టిపుల్ యూనివర్సులు అంటే ఇక్కడ మల్టిపుల్ బ్రహ్మాండాలు అని. కృష్ణుడు చాలా గొప్ప హస్తి, హస్తి అంటే గొప్ప నాయకుడు, లేకపోతే పవర్ఫుల్ వ్యక్తి, పవర్ఫుల్ అవతారము అని. మానవులకి ఇది తెలియదు, ఆధ్యాత్మికం ఏంటో కూడా తెలియదు. గీతా జ్ఞానం అంతా లుప్తం చేశారు కూడా. ఎప్పుడైతే గీతా జ్ఞానము ఇవ్వటం జరిగిందో, భగవాన్ వ్యాసుడు చెప్పాడో, అది వ్యాసుడు చెప్తూ ఉంటే గీతని గణేశుడు కూర్చొని రాశాడు. అయితే ఈ వేదవ్యాసుడు ఏం చెప్పాడంటే, నేను ఆపటం అనేది జరగదు, నువ్వు అంతసేపు నువ్వు రాయగలవా అని గణేశుడిని అడిగితే గణేశుడు గంటంతో రాయటం జరిగింది. దివ్య దృష్టితోటి తను మొత్తం చూసి జ్ఞానము ఇవ్వటం జరిగింది. అప్పుడు జ్ఞాన దృష్టితోటి వినిపించారు. అది రికార్డింగ్ చేసుకొని ఆయన రాయటము జరిగింది. జ్ఞానము రాయటంలోనే వేదవ్యాసుడు మరి చెప్పటము అంటే సామాన్యం కాదు. వేదవ్యాసుణ్ణి అందుకే వేదవ్యాసుణ్ణి విష్ణు యొక్క అవతారంగా భావిస్తూ ఉంటారు. విష్ణు యొక్క అవతారము జ్ఞానం ఇవ్వటము, ఆ అవతారాన్ని రాయటము గణేశుడు ద్వారా, అవే వేదాల ద్వారా మరి లిఖించ వేదాలుగా దానిలో నుంచి రావటము. ఎప్పుడైతే జ్ఞానం రాయించబడిందో దాని లోపల రికార్డింగ్ ఏదైతే ఉన్నదో పూర్తిగా ఎమర్జ్ కాదు. అంటే ఏదైతే ఆయన దివ్య దృష్టితోటి చూస్తూ ఆత్మలో రికార్డింగ్ చేసుకొని నోటితోటి చెప్పాలి, లేకపోతే దివ్య దృష్టితోటి చూసి నోటితోటి చెప్పాలి. నోటితోటి చెప్తూ ఉంటే గబగబగా మరి గణేశుడు రాశాడు అని అంటారు. ఈ శబ్దాలు పూర్తిగా జ్ఞానానికి సంబంధించినవి. అనంతకోటి బ్రహ్మాండాల నుండి పూర్తిగా మల్టిపుల్ యూనివర్సులు అని అర్థం. చాలా అసలు బేహద్దుకే బేహద్దు బ్రహ్మాండము సృష్టి ఉంది. ఇక్కడ బేహద్కే బేహద్ జ్ఞానము ఆల్మైటీ అథారిటీ ఇప్పుడు చెప్తూ ఉన్నారు. బేహద్కే బేహద్ జ్ఞానము రాయటానికి ఏ మహర్షి కూర్చోలేదుగా. వేదవ్యాసుడు పూర్తిగా ఎమర్జ్ చేసుకోలేకపోయాడు, ఆ శబ్దాలను రాయలేకపోయారు. అందుకని స్థూల శబ్దాలను ఇక్కడ ప్రయోగించి రాయటం జరిగింది. గీతా జ్ఞానము అంటేనే సగమే రాశారేమో, తర్వాత మళ్ళా అనేక సంవత్సరాల తర్వాత వాళ్లకు ఉపయోగపడుతుంది ఇది చదువుకోవటానికి అని. తర్వాత తర్వాత మనుషులు ఏం చేశారు, గురువులు మళ్ళా ఋషులు మునులు చాలా ఎడిషన్ చేశారు, కొన్ని కట్ చేశారు. ఎడిషన్ అంటే కలిపారు కూడా. అందుకని గీతా జ్ఞానము అధూర అసంపూర్ణమే అని చెప్పాలి. ఇది సాధారణ విషయమేమీ కాదు. భారతీయ శాస్త్రాలు, వేదాల జ్ఞానం, ఉపనిషత్తుల యొక్క జ్ఞానం అంతా కూడా లుప్తమయ్యే ఉంది ఈనాటి ప్రస్తుత వర్తమాన సమయంలో. ఈరోజు అందుకనే అనంత కోటి బ్రహ్మాండాలన్న మాటను కూడా లుప్తం చేసేశారు, కనుమరుగు చేసేశారు. నేను ఒకసారి అవన్నీ తీసి చదివినప్పుడు కూడా రిపీట్ రిపీట్ అయిపోయింది, నాకు అర్థమైపోయింది అనమాట. అనంత కోటి బ్రహ్మాండాల శబ్దం రాశారు, కానీ అనంత కోటి బ్రహ్మాండాలన్న ప్రదేశంలో అనంత కోటి లోకాలు అని రాయబడింది. ఏం రాశారు? అనంత కోటి లోకాలు అని. ఈ శబ్దం అర్థం కాలేదు అందరికీ. అనంత కోటి బ్రహ్మాండాలు అన్నానే లోకాల కింద మార్చేశారు. ఎందుకంటే అంత విశాల బుద్ధి ఎవరికి ఉంది అర్థం చేసుకోవటానికి? బేహద్కే బేహద్ మరి జ్ఞానము అంటే బేహద్ విశ్వం యొక్క సృష్టి. ఇది బేహద్కే బేహద్ విశ్వానికి మాలిక్ మాత్రమే తెలుస్తుంది. ఆయనైతే కృష్ణుడు కాదు. కృష్ణుడు ఈ బ్రహ్మాండంలో రచయించబడినవాడు, ధర్మస్థాపన కోసం క్రియేట్ చేయబడినవాడు, ఆల్మైటీ అథారిటీ అంశ రూపంలో. కృష్ణుడు సాధారణమైన యోగేశ్వరుడు అనటం కూడా వీళ్ళకి అర్థం కావటం లేదు. అజ్ఞానం అనే అంధకారంలో అందరూ జీవిస్తూనే ఉన్నారు. కృష్ణుడు ఎవరు అవతారమో, గీతా జ్ఞానం ఏంటో, ఎప్పుడు చెప్పబడిందో, అసలు గీతా జ్ఞానము వినేంత శక్తి అర్హత కూడా ఎవరి దగ్గర ఉన్నది? మనం చూసినట్లయితే గెలాక్సీలు కూడా ఎలా తయారైనాయి, యూనివర్సులు ఎలా ఉన్నాయి, 100 కళల ప్రపంచం ఎలా ఉంది, మరి మల్టిపుల్ యూనివర్సులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. అందుకనే యోగేశ్వరుడు అన్న మాట అర్థము ఆల్మైటీ అథారిటీ మాత్రమే చెప్పగలరు, ఇంకెవరికి అర్థం కాదు అని అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో ఈ యొక్క విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. బాపూజీ చెప్పారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ చెప్పే అనంతమైన దివ్య పరమ జ్ఞానము, బేహద్దుకే బేహద్దు సృష్టి రహస్యాలు మీకు తెలుస్తాయి. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ వస్తాయి. పరం శాంతి.